కార్యకర్తలకే తప్ప, లేదంటే అందరికీ సమానంగా పంచే అభివృద్ధి అవకాశాలు దూరంగా అయిపోవటం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని చెప్పి రాష్ట్ర విభజన అని చెప్పి దశాబ్దం పాటు తెలంగాణ నాయకులు అడ్డగోలుగా మనకి ఆంధ్ర ప్రాంత ప్రజలను తిడుతుంటే ఏ ఒక్కరు కూడా ఉన్న కొద్దిమంది బలంగా మాట్లాడిన ముందుకెళ్ళలేని పరిస్థితి. ఒకవైపు ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంటే ఒక్క నాయకులు కూడా మాట్లాడలేని పరిస్థితి, మాట్లాడిన ముందుకెళ్ళని పరిస్థితి. ఇవన్నీ చాలామంది సగటు మధ్యతరగతి మనుషుల్లాగే నాకు చాలా కోపం వచ్చింది, చాలా ఆవేదన వచ్చింది. నేను ఎప్పుడు ఏం నమ్ముతానంటే, మొన్న నా దృష్టికి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తీసుకొచ్చారు నా దృష్టికి. అంటే నేను ఎప్పుడు నాయకుల్ని వ్యక్తిగతంగా కించపరచను, వారిని పొలిటికల్గా ఏం మాట్లాడారు దాని గురించే మాట్లాడతాను. ఆయన మాట్లాడుతూ 3 దశాబ్దాలు నాకు ముఖ్యమంత్రి కావాలని ఉంది, అలా ఉండిపోవాలని కోరిక ఉంది, నాకు బాగా చేస్తానని. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మళ్ళీ మీ బాబు గారు మళ్ళీ మీరే రావాలి, ఆ తర్వాత మీ బాబు మీ బాబు రావాలి అంటే వీళ్ళందరినీ చూడండి, అలా కాదు, అందరూ కూడా మంచిదే, దశాబ్దాల పాటు పాలించండి, మీరు ఎవరైనా సుపరిపాలన అందించండి, ఇసుక మాఫియా లేని పరిపాలనను అందించండి. అలాగే వేల కోట్లు మీద పడిపోయి సిబిఐ కేసులకు వెళ్ళడం ఏంటి, ఇలాంటి అవినీతి లేని కుంభకోణాలు లేని పరిపాలన అందించండి. ప్రజలు అసలు ఎవరు అడ్డుకోరు, నాతో సహా. మీరు ఆలోచించండి, నాకు పార్టీ పెట్టే నాలాంటి ఒకడికి, ఒక పోలీస్ కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన ఒక అతని కొడుకుగా నాలాంటి వాడికి ఎక్కడ అవకాశాలు ఉంటాయి? వాళ్ళు నిజంగా బలమైన పరిపాలన, నీతివంతమైన పరిపాలన ఇస్తే నాలాంటి వాడికి శుభ్రంగా సినిమాలు చేసుకుని వదిలేస్తాడు, లేదా చదువుకుంటాడు మూలకెళ్ళి. నాకు రాజకీయాల్లోకి వచ్చి ఇంతమంది చేత తిట్లు తింటమో, ఇంత బాధ్యత మోయటం నాకేం సరదా కాదు. కాకపోతే కష్టపడేవాళ్ళు, నీతిగా ఉండేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు, రైతులు కానీ దెబ్బలు తింటా ఉంటే ఎంతసేపు ప్రతి మాటని రాజకీయ లబ్ధికి వాడుకోవడం తప్ప నిజంగా తీసుకెళ్ళకపోవడం నాకు నిజంగా విసుగొచ్చి ఎప్పుడో 1950లోనో 60లోనో వాళ్ళు చేసిన తప్పులకి, గత కాలం నాయకులు చేసిన తప్పులకి పట్టుమని కొన్ని వందల మంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు కలిసి మీరు తీసుకున్న నిర్ణయాలకి, మీరు తీసుకున్న పబ్లిక్ పాలసీలకి ఒక 30, 40, 50 సంవత్సరాల తర్వాత మనం దెబ్బతిన్నాం రాష్ట్రం విభజన జరిగి. అలాంటిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈసారి కూడా మళ్ళీ మనకున్న రాజకీయ నాయకులు ఈ కాంప్రమైజింగ్ ధోరణితోటి, అవకాశవాద ధోరణితోటి మళ్ళీ తప్పులు చేస్తే, మళ్ళీ వ్యవస్థని వారి వ్యక్తిగత లబ్ధి కోసం వాళ్ళు వాడుకుంటే, ఈ రోజున ఇక్కడ అరుస్తున్న పిల్లలకి మీకు తెలియకపోవచ్చు, నష్టం ఎలా జరుగుద్దని మీకు తెలియకపోవచ్చు.
నన్ను చూసి అందరూ ఉత్సాహంతో కేరింతలతో కొడతారు. వీటికి నేనేం పొంగిపోను. 10 లక్షల మంది పిలిస్తే 10 లక్షల మంది వస్తే దానికేమి నేను పొంగిపోను. అంటే నాకు ఇది కొత్త కాదు, నాకు దీంట్లో ఆనందం కూడా కలగదు. దీంట్లో 10 లక్షల మంది వచ్చినా, ఇక్కడ 10,000 మంది ఇక్కడ ఉన్నా కానీ నా బాధ్యత అనుక్షణం నువ్వు వాళ్ళ భవిష్యత్తు కోసం పని చేయాలి అని నాకు నిరంతరం గుర్తుంటే తప్ప నాకు ఎప్పుడు నేను పొంగిపోను. ఎవరో పెద్ద మనుషులు ఒప్పందం అని చెప్పి, జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అని చెప్పి, శ్రీబాగ్ ఒప్పందం అని చెప్పి మీరు మీరు తీసుకున్న నిర్ణయాలకి మీరు పాటించకపోతే ఒకప్పుడు ఇప్పటి తరం సఫర్ అయింది. సొంత రాష్ట్రంలో, సొంత దేశంలో ద్వితీయ శ్రేణి పౌరుల కింద మనల్ని తోలనాడుతూ ఉంటే మనం ఏం చేయలేకపోయాం. ఇంత పెద్ద నాయకులు ఉన్నారు, లాయర్లు, మొత్తం ఐఏఎస్లు, ఐపీఎస్లు, చదువుకున్న వాళ్ళు. ఇది చాలా ఆవేదన కలిగించే అంశం మనందరికీ. మన దేశంలో నేను ద్వితీయ శ్రేణి పౌరున్నా, ఇందులో నాకు ఎక్కడ ఉంది? మీకు కానీ పెద్దలకు కానీ ఇక్కడ ఇంతమందికి దీంట్లో ఎక్కడ పాత్ర ఉంది? తెలంగాణకి దోపిడీ జరిగిందంటే దాంట్లో మన పాత్ర ఎక్కడుంది? నాయకుల పాత్ర ఉంది. ఆంధ్ర ప్రాంత నాయకులు నిర్లక్ష్యానికి గురి చేస్తే దానికి మనం బాధ్యత వహించాం. దీని గురించి ఒక్కడు మాట్లాడేవాళ్ళు లేరు. మాట్లాడిన వాళ్ళనేమో నోరు మూసేశారు. మనోహర్ గారు లాంటి మా పెద్దలు వచ్చి బలంగా మాట్లాడితే ఆయన్ని ఏమి చేయలేకుండా ఊపిరాడకుండా చేసేశారు. ఆ రోజున నొక్కేశారు ఆయన గొంతుని. ఇలా ప్రతి ఒక్కరూ అంటే రాజకీయాలు ఎంత అసహ్యంగా, ఎంత నీచంగా మారిపోతాయంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వెళ్తే తెలంగాణ నాయకులు ఇక్కడ అడుగు పెట్టనివ్వన్న వ్యక్తులు ఈ రోజున వచ్చి తెలంగాణకి మేము సపోర్ట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తామంటే ఎంత మారిపోతాయో చూడండి ఒక్క ఎలక్షన్లో 5 సంవత్సరాల్లో. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన ఈటల రాజేందర్ గురించి మాట, ఏమయ్యా పట్టుమని 10 మంది లేరు మీరంటే ఆయన మాట్లాడతారు కూర్చోబెట్టి తెలంగాణ ఏం సాధిస్తాం అంటే, ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఆయన కొడుక్కి తెలంగాణ నాయకులు ఈ రోజున సపోర్ట్ ఓపెన్గా సపోర్ట్ చేసే పరిస్థితికి వస్తున్నప్పుడు ఇది నా భయం ఏంటంటే మీ కక్ష సాధింపు, మీకు చంద్రబాబు గారి మీద కక్ష కోసం మళ్ళీ ఇట్లాగొచ్చి చేసుకుంటూ వెళ్ళిపోతే నా భయం ఏమొచ్చిందంటే విసిగిపోయాను నేను. ఈ వ్యవస్థని, వ్యక్తులు వ్యవస్థను వాడుకొని మన అభివృద్ధికి దూరం పెట్టేస్తే ఇది నా భయం వేస్తూ ఉంటుంది. నేను ఎందుకు తెలుగుదేశం పార్టీకి తీసుకోలేక, నాకు తెలివితేటలు లేక, లేదంటే సత్తా లేక, దమ్ము లేక, ధైర్యం లేక, తెగింపు లేక, ఇవేమీ తక్కువయ్యో లేక కాదు. ఎవరు పార్టీ పెట్టినప్పుడు మీరు చూడండి, చంద్రబాబు గారు ఎప్పుడు ఒక వెన్నుపోటు పెడిచి వచ్చారంటారు, మామగారిని వెన్నుపోటు పెడిచి వచ్చారంటారు. అది ఎప్పుడు, అది ఎందుకంటే నిలబడిపోద్ది ఎప్పుడు భావి తరాల వరకు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే ఏ 1,00,000 కోట్లు తిన్నా నువ్వేంటి మాట్లాడతావని తెలుగుదేశం నాయకులు.
తెలుగుదేశం నాయకుల్ని వీళ్ళు మీరు కూర్చోబెట్టి మీరు 1.5 లక్షల కోట్లు తిన్నారని చెప్పి ఇలా మాట్లాడితే అవినీతి పునాదుల మీద లేదంటే వెన్నుపోటు రాజకీయాల మీద మీరు పునాదుల మీద పార్టీలు పెడితే మనం ఎప్పటికీ అది వెంటాడుతూనే ఉంటుంది తప్పు. నేను ఎలా మాట్లాడాలి? నేను మాటలతో చెప్తే కుదరదు, చేతలతో చెప్పాలి. చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఒక మాట మాట్లాడితే యూపీఏ కేంద్ర ప్రభుత్వానికి కోపం వచ్చే పరిస్థితులు, నేను సత్యం మాట్లాడితే తెలంగాణ నాయకులు కోపం వచ్చే పరిస్థితులు, అప్పటికి ఇలాంటి నా ఫామ్ హౌస్ ఉంటే నా మీద అప్పటికే దాడి చేసిన పరిస్థితులు, వీటన్నిటి మధ్యలో నేను పార్టీ ఎందుకు పెట్టానంటే ఇందులో తెలంగాణ నాయకులకి కానీ ఆంధ్ర ప్రాంత నాయకులు కానీ ఒకటే చెప్పండి, దీంట్లో ప్రజల ఎక్కడ పాత్ర లేదు. తిట్లు పడుతుందేమో ప్రజలు, దెబ్బలు తింటుందేమో ప్రజలు. మీరు తీసుకున్న నిర్ణయాలకు దీంట్లో తెలంగాణ నాయకులు కూడా ఆ రోజున చెప్పాను, వామపక్షాల నాయకులకి ప్రజా సంఘాల వాళ్ళకు కూడా చెప్పాను, ఇందులో ప్రజల పాత్ర ఎక్కడుంది? మీరు చేస్తే ఆంధ్ర ప్రాంత నాయకులను అనండి, చేసిన వాళ్ళని, ప్రజలను అనకండి. ఆంధ్రులు అనేది అందరినీ కలిపి కట్టుగా ఒక మాట మాట్లాడకండి అని చెప్పి ఆ విసుగుతో ఎందుకు నేను మీ పక్షం తీసుకున్నాను, మన పక్షం తీసుకున్నాను, మన ప్రజల పక్షం తీసుకున్నాను, ఏ ఒక్క నాయకుల పక్షం తీసుకోలేదు. అందుకండగా నేను విసిగిపోయి దమ్ముగా మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, నీతిగా సత్యంతో మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, ప్రజల ఆకాంక్షని మాట్లాడగలిగేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో. ఒక మాట మాట్లాడితే నా ఆస్తి పోద్దేమో, ఒక మాట మాట్లాడితే నా ఇల్లుని ధ్వంసం చేస్తారేమో, విసిగిపోయాం ఈ తప్పుడు రాజకీయాలు విసుగు చూసి చూసి చూసి. ఎంతకాలం మీరు తీసుకున్న నిర్ణయాలకి ఇప్పుడు కూర్చోబెట్టి ఇప్పుడు యువత గొడవలు పెడతారా మీరు? విసిగిపోయాం ఈ మాటలు చూసి. నేను ఇదే తెలంగాణ యువతకి ఇదే కోపం ఉంది. ఇది ఎప్పుడైనా చూడండి, రాజకీయ నాయకులు వ్యవస్థ మారే సమయం వచ్చింది. ఎంతసేపు కూర్చొని మీకు 2000 ఇస్తాం, 1500 ఇస్తాం అని చెప్పి ఇలాంటి పథకాలతో ముందుకెళ్ళదు. ఇందాక నేను చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు 3 దశాబ్దాలు ముఖ్యమంత్రి కావాలంటారు, ఆయన అసెంబ్లీలకు వెళ్ళరు. నేను ఏదనంటే నన్ను వ్యక్తిగతంగా నన్ను తిడతారు, నా వ్యక్తిగత జీవితాన్ని తిడతారు. నేను మాట్లాడదాం, అయ్యా మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేదని మాట్లాడితే దానికి తిడతారు. ముఖ్యమంత్రి గారికి అయ్యా మీరు మీ వాళ్ళు ఇసుక మాఫియాలు చేస్తున్నారు, లేదంటే జన్మభూమి కమిటీలు కేవలం మీ కార్యకర్తలు తప్ప ఒక బలమైన భయంకరమైన గుండా కమిటీలా తయారైన మాట్లాడితే ఆయనకి నా మీదకు దాడులు చేస్తారు. ఇవన్నీ ఎందుకు విసుగు చెప్తున్నామంటే నిజంగా వీళ్ళెవరూ క్షేత్రస్థాయిలో వెళ్తే మీరు అడగండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.